కర్మలు పోతాయి అంట, ఫలానా ఇది నమ్మితే పోతాయి అంట అని చెప్పి అనుకుంటారు. కానీ అవి ఏమీ జరగవు. ఒక మనకున్న పాపశాప కర్మలు పోవాలంటే ఏకైక మార్గం యేసు రక్తమే. ఆయన రక్తంలో కడగబడితే తప్ప మరి ఏ విధంగానూ మన పాపాలు పోవు. అది అతి పరిశుద్ధమైన రక్తం మనలోకి వస్తేనే, మన రక్ష ఆయన దేవునిలోకి మనం రక్షణ తీసుకుంటేనే మనకున్న పాపశాప కర్మలు పోతాయి. కాబట్టి దయించి ఇలా ఆత్మలు నరకాగ్ని పోకుండా, ఆత్మలు నశించిపోకుండా, మనం తెలుసు తెలిసిన వాళ్ళం కూడా మెలకుండా ఉంటే దేవుడికి నచ్చదండి. మనం ప్రతి ఒక్కరికి దేవుని పరిచయం చేయాలి, ప్రతి ఒక్కరికి దేవుని గురించి తెలపాల, దేవుని ప్రేమను చూపాల. వాళ్ళకి ఒకసారి చెప్తే వినకపోతే రెండుసారి, మూడోసారి, నాలుగోసారి, ప్రతి విధంగా ఎన్ని విధాలుగా మనం వాళ్ళకి దేవుని పరిచయం చేయగలమో, ఎన్ని విధాలుగా వాళ్ళకి చెప్పగలమో ప్రతి విధంగా చెప్పాలి. నేను ఈ సంవత్సరం ఇద్దరు ఆత్మను రక్షించానండి. వాళ్ళు ప్రత్యక్షంగా. మా స్నేహితుడు పదిహేను సంవత్సరాల నుంచి అతను తాగుడు.